శ్రీలక్ష్మీ గణేశ మందిరంలో ఘనంగా కొనసాగుతున్న నవరాత్రోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు ఉదయం భజనలు, హారతి, మధ్యాహ్నం భోజనం, రాత్రి అల్పాహారం దీక్షాస్వాములకు ఏర్పాటు చేశారని, స్వామివారిని గరికతో ప్రత్యేకంగా అలంకరించారని వేద పండితులు పురాణ బ్రహ్మ బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ నవరాత్రి ఉత్సవాల ప్రాశస్యాన్ని వివరించారని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు.
గణాక్షరమిదం పుణ్యం యః పఠేత్ సతతం నరః సిద్ధ్యంతి సర్వకార్యాణి విద్యావాన్ ధనవాన్ భవేత్. ధ్యానం. ఓ
జై గణేష్. ఈరోజు స్వామివారికి ఇష్టమైన రోజు మంగళవారం రోజున స్వామివారికి ఎరుపు పుష్పార్చన పూజ జరుగుతుంది. స్వాములందరికీ చెప్పడం జరిగింది. మిగతా వారు ఇప్పుడు రాగా తీసుకొని రావాలి దయచేసి. అందరూ కూడా తప్పకుండా పైసలు పెట్టి కొనకుండా ఎర్ర పూలు అన్నీ దొరుకుతాయి బయట కూడా, పైసలు పెట్టి కొనవచ్చు, అట్లా కూడా దొరుకుతాయి. తప్పకుండా దయచేసి స్వాముల దీక్షలు ఉన్నాం కాబట్టి స్వామి చే సేవ చేసుకోవాలి కాబట్టి అందరూ కూడా తప్పకుండా తీసుకొని రండి. రేపు బుధవారం రోజున స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన గరకతోని దుర్వాక్ష అందరూ కూడా డబ్బు పెట్టి కొనేది కాదు, గరక అందరు తీసుకొని రావచ్చు. తప్పకుండా తీసుకొని వచ్చి ఇక్కడ మందిరంలో ఇరవై ఒకటి ఇరవై ఒకటి కట్టలు కట్టి సేవ చేసుకొని స్వామివారికి రేపు సమర్పించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే తొమ్మిది మందిరంల సందర్శన గురువారం ఉదయం ఎనిమిదిన్నరకు మన హారతి కాగానే కరెక్ట్ సమయానికి వెళ్ళడం జరుగుతుంది. దీక్షా స్వాములు అందరూ కూడా పూజా సామాగ్రికి ఆరు వందల రూపాయలు చెల్లిస్తే వారి పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది. వారికే కన్నగారికి ఆరు వందలు చెల్లించి పేరు నమోదు, ఎవరైనా చెప్తే పేరు రాసుకుంటాం, తర్వాత ఆరు వందలు ఇచ్చినా కానీ తర్వాత చెప్పండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా. ఓం త్రయంబకం యజా
కమలే కమలాయతాక్షి శ్రీరాంశరణ్యే లక్ష్మీ ప్రసీద.
ఏకదంతం మహాభాగం విఘ్నేశ్వర మహం వందే చండికార్థ ప్రదాలక శైలాత్మజా సుతం దేవం నిర్విఘ్నార్థం గణాధిపం. సమస్త భక్త జనావళికి వినాయక చవితి శుభాకాంక్షలతో స్థానిక జగిత్యాల పట్టణంలో గల లక్ష్మీ గణాధిపతి దేవాలయం సుమారు ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని శ్రీ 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 హంపి విద్యారణ్య భారతీ తీర్థ స్వామి వారి యొక్క కరక్రమాల చేత ఆగమశాస్త్ర నిపుణులు, ఆధ్యాత్మిక గురువులు, మనందరి గురు దైవం శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క ఆధ్వర్యంలో సంవత్సరాల క్రితం భక్తుల యొక్క ఆదరణ చేత స్థిర ప్రతిష్ట గావించుకున్న విషయం అందరికీ తెలిసిందే. గణేశ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొట్టమొదటి రోజు గణపతి పూజతో ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవం నాలుగో రోజుకు చేరుకుంది. నాలుగో రోజున దీక్ష తీసుకున్నటువంటి స్వాములు ఆలయానికి కానీ, పెద్దల దగ్గరికి కానీ, పిల్లల దగ్గరికి కానీ ఊరికే వెళ్ళకూడదు కనుక ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అర్చనల చేత స్వామి ఆదరణ, అందరి యొక్క ఆదరణ చేత స్వామి సేవలు పొందుతూ ఉన్నాడు. అటువంటి సేవల్లో భాగంగా నేటి రోజున స్వామికి రక్తవర్ణ పుష్పాల చేత అర్చనా కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సమస్త భక్త జనావళికి ఎటువంటి అపాయాలు లేకుండా, ఎందుకంటే సంవత్సరం పేరే క్రోధినామ సంవత్సరం కనుక అటువంటి క్రోధం ఎవరి మీద చూపకుండా ఆ స్వామి తన యొక్క చల్లని చూపుల చేత స్వామి అర్చన చేసుకోవాలి అని రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం అని స్వామికి గణపతి అథర్వ శీర్షంలో చెప్పినట్టుగా మంగళవారం రోజు స్వామికి ఇష్టమైన ప్రీతికరమైనటువంటి రోజు, స్వామికి ప్రీతికరమైన రోజు ప్రత్యేకంగా అంటూ లేదని మనం కొలిచేటువంటి ఒక మనస్సు చేత స్వామి సేవలు పొందుతాడు కనుక అటువంటి సేవలో భాగంగా మంగళవారం రోజున తనకు ప్రీతికరమైనటువంటి ఎరుపు రంగు పుష్పాల చేత అర్చన చేయించుకున్నాడు స్వామి. అర్చనలో పాల్గొన్నటువంటి ఒక సమర్పించే వారికి అందరికీ కూడా లక్ష్మీ గణాధిపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహ విశేషము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి ఏ ఏ సంకల్పం చేసుకున్నారో భక్తులు ఆ సంకల్పాలన్నింటిలో నిర్విఘ్నంగా, ఎందుకంటే విఘ్నకర్త గణపతి విఘ్నహర్త గణపతి కనుక అటువంటి విఘ్నాలన్నీ గణపతికి తొలగించి లోకాన్ని తన చల్లని చూపులతో చూడాలని మనసారా ప్రార్థన చేసి రేపటి రోజు కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇట్లా దినదినం దినదినం ప్రవర్ధమానం అవుతూ దూర్వాష్టమి స్వామికి ప్రీతిగా ఉండేటువంటి దూర్వార్చన కార్యక్రమం రేపటి రోజున ఉంటుంది కనుక సమస్త భక్త జనావళి దూర్వార్చనలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా సమస్త భక్త జనావళిని పేరు పేరున లక్ష్మీ గణేశ సేవా సమితి వారు కోరుతున్నారు కనుక కార్యక్రమం చూసిన, చూపిస్తున్న, చేసిన, చేసే వారికి అందరికీ కూడా లక్ష్మీ గణపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుతూ జై గణేష.